Hi friends, welcome to our channel. ఈరోజు నేను మంచూరియా చేస్తున్నాను, veg manchurian. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను క్యాబేజీ కొంచెం సన్నగా మిక్సీ పట్టుకున్నాను, అంటే తురిమలేదండి, మిక్సీ అయితే జర బాగా వస్తుందనేసి చేశాను. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. నేను ఇవి ఉండలు సరిగా రావడం కోసం మిక్సీలో వేసిన. ఇలాగే కారం కొద్దిగా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్ ఇది. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి చక్కగా వస్తాయి ఉండలు. కొద్దిగా వాటర్ ఎక్కువ వస్తుంది, కొన్ని వాటర్ తీసేసుకుంటే సరిపోతుంది. మిరియాల పొడి వేసిన కొంచెం, 3 టేబుల్ స్పూన్ మైదా వేసుకున్న, 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను. మీకు కొంచెము లూజు వాటర్ తడి అనిపిస్తే ఇంకొద్దిగా వేసుకోవచ్చు, అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మనము బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ లేకుండా మంచిగా కలుపుకున్నాము కదా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను నేను, సాల్ట్ వేయడం మర్చిపోయాను, లాస్ట్లో వేసి మళ్ళీ కలుపుకున్నాను. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్నాక చిన్న చిన్న ఉండలుగా, మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్న ఉండలు అయితే సరిపోతుంది. ఇలా ఇంకా కొంచెం చిన్నగా చేసినా పర్లేదు. నేను తర్వాత మళ్ళీ కొద్దిగా చిన్న చిన్న చేసుకున్నాను ఉండలు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక అవి చిన్న చిన్న ఉండలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే లోపలి వరకు ఫ్రై కావాలి కాబట్టి. పెద్దగా పెడితే మంట పైన వరకు కాలుతుంది, లోపల కాలదు. చూడండి, ఇలా వేసినాక కొద్దిగా కదిలిస్తూ ఉండాలి. చక్కగా ఫ్రై అయిపోతున్నాయి చూడండి. మీడియం ఫ్లేమ్లో అయితేనే సరిగా కాలుతాయండి లోపలి వరకు. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక పక్కకు పెట్టేసుకోవాలి ఇవి. చూడండి, చక్కగా ఫ్రై అయ్యాయి. ఇవి తీసి ఒక పక్కకు పెట్టేసుకుందాము. ఇంకా డార్క్గా ఫ్రై అయితే కొంచెము మాడిన స్మెల్ వస్తుంది, ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా కొన్ని కొన్ని ఫ్రై చేసుకొని మిగతా పిండి కూడా ఇలాగే మొత్తం వేసేసుకోండి. నేను అన్నీ ఫ్రై అయ్యాక చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చినాయండి, లోపలి వరకు ఫుల్గా కాలినాయి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో వెల్లిపాయలు సన్నగా తరిమి వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి, చూడండి, ఇలా కొద్ది కొద్దిగా మంట సిమ్లో పెట్టి చేసుకోండి. ఇందులోనే కొన్ని ఉల్లిపాయలండి, సన్నగా తరిమిన ఉల్లిపాయలు, క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను నేను. ఇవి కొంచెం ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనము కొద్దిగా సాల్ట్, ఇది ఇనుప కడాయిలో చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. నేను నా దగ్గర లేదు కాబట్టి ఐరన్ రాతండి దాంట్లో చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులో కొద్దిగా వెనిగరు, అలాగే సోయా సాస్ అండి, 2 స్పూన్స్ వేసుకున్నాను నేను సోయా సాస్. కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్ అండి. ఇవన్నీ మనము క్వాంటిటీని బట్టి వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ సాస్, అలాగే టమాటా కచప్ ఉంటుంది కదండి, టమాటా సాస్ అంటారు కదా, అది వేసుకున్నాను నేను 2 స్పూన్లు. అన్ని క్వాంటిటీ మనకు మంచూరియా ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి వేసుకోండి మీరు. సోయా సాస్ మాత్రం నార్మల్గా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి అది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో నేను కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకొని వాటర్లో కలుపుకున్నానండి. ఇది అందులో వేసేసుకోవాలి మనము, ఎందుకంటే మంచూరియా కొంచెం క్రిస్పీగా మంచిగా వస్తాయి, స్మూత్గా ఉంటాయి. చూడండి, ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది తొందరగా దగ్గరికి పడిపోతుంది. ఇందులోనే మంచూరియా వేసేసుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకు పెట్టుకున్న మంచూరియా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కొద్దిగా ఆనియన్ ఉంటాయి కదండి, మనము ఉల్లి పొరక అంటాము, అది వేసిన నేను. స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా అవి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా వేడయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. పిల్లలకు చాలా నచ్చినాయండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, మా పిల్లలకైతే చాలా నచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది టేస్ట్. సింపుల్గా తొందరగా అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.